తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. నేను మీ ప్రియాంక. ఈరోజు మనతో పాటు ఉన్నారు చలసాని శ్రీనివాస్ గారు. మరి వారితో మాట్లాడేద్దాం. నమస్కారం సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్కారం అండి. నమస్కారం. యుద్ధాల్లో నిమగ్నమైన రాష్ట్రంలో కాదు దేశంలో రాజ్యాంగ పరిరక్షణ కోసం ఏదైతే మేము కానీ రాకేష్ తికాయత్ గారు కానీ ప్రశాంత్ భూషణ్ గారు, గో జస్టిస్ గోపాల్ గౌడ గారు, యోగేంద్ర యాదవ్ గారు అందరూ కలిసి సమావేశాలు రాష్ట్ర వ్యాప్తంగా సమావేశాలు పక్కన జరుగుతున్నాయి. మరొకసారి మోడీ గారు అంటే కంపెనీ కనుక వస్తే రాజ్యాంగమే బస్సు పట్టిపోయే పరిస్థితి వస్తుందేమోనని భయం వేస్తుంది. ప్రజాస్వామిక హక్కులు కూడా ఉండని పరిస్థితి వస్తుంది. మతాన్ని కులాన్ని అడ్డం పెట్టుకుంటారు. దక్షిణ భారతదేశాన్ని సీట్లు తగ్గించేస్తారు. భాషని ఒకే భాష, ఒకే మతం, ఒకే ఆహారం, ఒకే వస్త్రధారణ కనుక కూడా చెప్పేసి దుర్మార్గమైన పరిస్థితులు వస్తే అవకాశం ఉందని భయపడుతున్నాం. ప్రజలందరూ ఈ మత్తులో కొట్టు కొట్టుకుపోకుండా తమ స్వతంత్రంగా హక్కుల కోసం ఆత్మగౌరవం కోసం నిలబడి ఉంటే బాగుంటుందని అభిప్రాయం. ఓకే అండి.
సార్, మొత్తం మీరు చూసుకుంటే ap రాజకీయాలు చాలా రసవత్తరంగా సాగుతున్నాయి. ఎందుకంటే టీడీపీ, బీజేపీ, జనసేన ఈ పొత్తు ఖరారైంది. మరి ఈ నేపథ్యంలో ap రాజకీయాలు ఏ మలుపు తీసుకొని ఉన్నాయి?
శంభో శంకర అనే విషయాలు చాలా మీరు చూసుంటారు, భగవన్నామస్మరణ చేసుంటారు. మీరు రా నిన్న శివరాత్రికి పూజ చేశారా? జాగారం ఉన్నారా? లేరు. మొన్న జాగారం ఉన్నారా? లేరు. అలా ఎన్నో రాత్రులు మొదటిసారి కలిసిన నెల రోజుల క్రితం కలిసిన మా అమిత్ షా గారిని కలిసిన చంద్రబాబు నాయుడు గారు, కళ్యాణ్ బాబు గారు, వాళ్ళ దగ్గర నుంచి పిలుపు వస్తుందా వస్తుందా అని చెప్పి అలాగా చూసుకుంటే పాపం మూడు నాలుగు రోజుల క్రితం పిలుపు వచ్చింది. వెళ్ళిన తర్వాత మన రాత్రి ఏదో అపాయింట్మెంట్ ఇచ్చారు. మళ్ళీ నిన్న ఉదయం కలుస్తాం, నేను మధ్యాహ్నం, నేను రాత్రి శివరాత్రి అంతా జాగారం చేశారు. వాళ్ళ దయా దాక్షిణ్యాలు కరుణాకటాక్షాలు లభించలేదనుకుంటా. అందువలన ఇవాళ ఉదయం వాళ్ళు అపాయింట్మెంట్ ఇచ్చినట్టున్నారు. వెళ్ళి సీట్లు ఫైనల్ చేసుకొచ్చుంటారు. ఈ దేశ చరిత్రలో ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ కాకుండా కాంగ్రెస్ ఇతర ప్రభుత్వాలు వచ్చినప్పటి నుంచి ఇలాంటి దౌర్భాగ్యకరమైన పరిస్థితి ఇప్పుడు రాలేదనుకుంటా. వాళ్ళు వాళ్ళు పొత్తులు పెట్టుకుంటారు, అబ్జెక్షన్ లేదు, వాళ్ళ ఇష్టం. సోనియా గాంధీ గారి ఇంటికి వెళ్ళారు చంద్రబాబు నాయుడు గారు, పొత్తులు తెలంగాణతో పొత్తు పెట్టుకున్నారు. అరే అలాగే పవర్ స్టార్ కళ్యాణ్ బాబు such power star he's absolutely. ఇంకొకళ్ళు కూడా వాళ్ళ ఈ దరిదాపుల్లో కూడా ఈ ఆంధ్ర తెలంగాణలో కూడా అంతటి ప్రజాదరణ పిలిపిస్తే ఒక యాభై వేల లక్షల మంది వచ్చే కెపాసిటీ, రూపాయి పెట్టకుండా వచ్చే కెపాసిటీ ఉన్న నటుడు ఈ రోజుల్లో ఆయనేనండి రాజకీయ నాయకుడు. కానీ తర్వాత ఇంకోటి రోజు రావచ్చు. అట్లాంటిది ఆయన కూడా ఏం చేశారు మాకు ఆశ్చర్యకరంగా ఉంది. వీళ్ళు అందరూ కలిసి వారు ప్రజారాజ్యం ఉన్నారు, తర్వాత కాంగ్రెస్లోకి వెళ్ళారు, తర్వాత బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు, వామపక్షాలతో పొత్తు పెట్టుకుని చాలా కాలం ఉన్నారు. ఆ తర్వాత బహుజన సమాజ్ పార్టీతో పొత్తు పెట్టుకున్నారు, బీజేపీ నుంచి బయటకు వచ్చి తిట్టారు, తెలుగుదేశాన్ని అగనిస్ట్గా ఉన్నారు, మళ్ళీ తెలుగుదేశం పార్టీతో వాళ్ళు కలిసి వెళ్ళారు, బీజేపీతో ఉన్నారు. వారిష్టం, పొత్తులు పెట్టి బహుజన సమాజ్ పార్టీ ఏ పార్టీతో పొత్తు పెట్టుకుంటారో వారిష్టం, కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నారు. కానీ విషయం తెలుగు వాళ్ళ ఆత్మగౌరవానికి భంగకరంగా ప్రవర్తించడం జరిగింది నిన్న ఈ రెండు పార్టీల నేతలు కూడా, గౌరవ నేతలు ఢిల్లీలో.
వాళ్ళ కరుణ కటాక్షాల కోసం చూడటం ఏంటండి? ఇచ్చేది వీళ్ళ సీట్లు వాళ్ళు వాళ్ళు ఇస్తున్నారా? వాళ్ళు ఇక్కడికి వచ్చి ఆంధ్రప్రదేశ్కి వచ్చి వాళ్ళ సంప్రదింపులు పాలు జరపాల్సిన మనిషి కోసం ఈ గుమా వ్యాపారుల దగ్గరికి వెళ్ళి కాళ్ళ మన తెలుగు వాళ్ళ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టలేదా వీళ్ళు? వాళ్ళ పొత్తులు వాళ్ళ ఇష్టం. అన్నిటికన్నా బాధాకరం ఏంటంటే, నేను దీంట్లో ఉన్నాయి ఇంకా అనవసరం లేక యాభై అరవై ఉన్నాయి వీడియోలు. ఇవాళ లడంగే తెలుగు వాళ్ళ ఆత్మగౌరవాన్ని కాపాడుతాను, ఎంపీలారా నిద్రపోతున్నారా, కారం రాసుకుంటారా మీకు చేత కాకపోతే అని కారం రాసుకుని ఎంపీసీలు పోరాడండి, తెలుగు జాతికి అవమానకరంగా జరుగుతుంది చెప్పి మేమందరం రెండు రెండు వేల పద్నాలుగు నుంచే పోరాడుతున్నాం. ప్రత్యేక హోదా వచ్చిన ఆ అనౌన్స్ చేసిన కాడి నుంచి ఆ రోజు ఎన్నికల ముందు నుంచే జరగాలని అమలు పడుతున్నాం. రెండున్నర సంవత్సరాల తర్వాత కళ్యాణ్ బాబు గారు వచ్చారు, మూడు నాలుగు సార్లు మాట్లాడారు, పాచిపోయిన లడ్డూలు అన్నారు, ఇంక ఒకటో రెండు అని నేను చెప్తే అన్నారు. తర్వాత మళ్ళీ ఎక్కువసార్లు మాట్లాడలేదు. మేము నిరంతరం పోరాడుతున్నాం విత్ డ్యూ రెస్పెక్ట్స్. కానీ వాళ్ళు జరిగింది మాత్రం అత్యంత బాధాకరంగా ఉంది. ఆయన వెళ్ళి ఏం మాట్లాడారంటే స్పష్టంగా వీడియోలో ఉంది, కావాలంటే వేయండి. నేను ఢిల్లీ వెళ్ళాను, వాళ్ళ కేంద్ర నాయకత్వం గుమా వ్యాపారులు అనుకుంటా, వాళ్ళ కాళ్ళు పట్టుకున్నాను. పది నిమిషాలు నేను అలాగే పట్టుకున్నాను, అసలు కదలలేదని. ఏంటండి ఇది? మీరు వీడియో వేసి చెప్పండి. నన్ను అనేముంది ఎవరన్నా సరే అసలు అలా అలాంటి పరిస్థితి అంజయ్య గారిని అవమానించారంటే కడుపు రగులు పోయింది కదా. బండి సంజయ్ గారు ఆయన చెప్పులు రెండుసార్లు పెట్టుకెళ్తేనే వివరణ ఇచ్చారు, పెద్ద అనేదో అని చెప్పులు అన్నీ దానికో వివరణ ఇవ్వాల్సి వచ్చింది కదా, ఎక్కడో అమిత్ షా గారి చెప్పులు. కాళ్ళు పట్టుకుని పది నిమిషాలు ఇంకా వదలకుండా కూర్చుండాల్సిన అవసరం దేనికోసం తెలుసా? విశాఖ ఉక్కు కోసం కాదు, తెలంగాణ భూగర్భంలో గనులు సింగరేణి కలిసి జాతీయం చేస్తుంటే అని జాతీయం గుమ్మా వ్యాపారులకు అప్పగిస్తుంటే కాదు, రాయలసీమ ఉత్తరాంధ్రాకి వెనుకబడిపోతున్న దాని నిధుల కోసం హామీ ఇచ్చింది నిద్రపోతున్నారా మీరు వెంకటేశ్వర స్వామి సాక్షిగాని కాదు. ఇండస్ట్రియల్ కారిడార్ పద్నాలుగు హబ్స్ హబ్స్ వైజాగ్ నుంచి చెన్నై వరకు ఉన్న పద్నాలుగు హబ్స్ గురించి కాదు, పోలవరం నిర్మాణానికి తక్షణం చేసి నిర్వాసితులు చచ్చిపోతున్నారా ఎండవానాలు మునిగిపోతున్నారు కాదు, రాజధాని కోసం కాదు. ఆయన మాట్లాడింది తెలుగుదేశం బీజేపీతో పొత్తు కలపడానికి కాళ్ళు పట్టుకున్నారంట. ఎంత బాధగా ఉందంటే నాకు ఈ ఈ చరిత్రలో ఎవరైనా కాంగ్రెస్ నాయకులు కూడా ఢిల్లీ వెళ్ళి అలా కాళ్ళు పట్టుకున్నట్టు ఇంతవరకు చెప్పలేదు. పైగా ఇంకో మాట కూడా, ఎన్ని మాటలు పడ్డానో నేను తెలియదు, ఇలా చేతులు పట్టుకుని నిలబడిపోయానంటే with due respects to him, with due respects. ఆయన ఇవాళ దమ్ముండి నిలబడి ఆంధ్ర తెలుగు జాతి తరపున పోరాడితే దమ్మున్న నాయకుడిగా ఈ తెలుగు జాతి మొత్తం అనే ఒకళ్ళు ఒకరు తీసేయండి వెనకమాల నడుస్తుంది, దక్షిణాది మొత్తం నాయకులందరినీ కలపగలిగే శక్తి ఉందని భావిస్తున్నాను. ఎవరో ఇచ్చిన దిక్కుమాలిన అడ్వైజులు తీసుకున్నారో లేకపోతే ఏం జరిగిందో నాకు తెలియదు. కంప్లీట్లీ ఆయన పర్వాలేదు, తెలుగు జాతి ఇవాళ ఇబ్బంది పడుతూ ఉంది. ఇవాళ వీళ్ళేమో ఒక పార్టీ ఇది డైరెక్ట్గా చేయటం, ఆత్మగౌరవాన్ని ఢిల్లీ నడిబజార్లో తాకట్టు పెడతాం ప్రత్యక్షంగా, పరోక్షంగా అటు జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లా అంటే నలభై ఆరు పాయింట్ నలభై ఆరు శాతం ఓట్లు వచ్చిన ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నలభై ఆరు శాతం ఓట్లు వచ్చిన వాళ్ళు ప్రత్యక్షంగా కాళ్ళు పట్టుకుంటాం, పరోక్షంగా నలభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం ఓట్లు వచ్చిన వాళ్ళు కాళ్ళు పట్టు. దేనికోసం? వాళ్ళ పొత్తుల కోసం, అవతలాలను దించడం కోసం, తోటి తెలుగు వాడిని దించడం కోసం, వీళ్ళు ఆంధ్రప్రదేశ్ హక్కుల కోసం. ఒక్కసారి తెలంగాణను చూడమనండి. ఒకే తల్లి కడుపును పుట్టాం, తెలుగు తల్లి కడుపును పుట్టాం. పక్కన ద్రవిడ సోదరులను చూడండి, లేదా కర్ణాటక సోదరులను చూడండి, లేదా తమిళనాడుని చూడండి, మహారాష్ట్రను చూడండి, ఎక్కడా జరగలేదు ఇలాగ. బాధాకరం. అందుకని పొత్తుల కోసం ఈ విధంగా దిగజారిపోవటం అనేది అబ్సల్యూట్లీ రాంగ్ అండి. ఆయన పవర్ ఆయన తెలుసుకోవట్లేదు, అంజనీ పుత్రుడైనా ఆయన పవర్ ఆయన తెలుసుకోవట్లేదు, రాంగ్ ట్రాక్లో పడ్డారని అభిప్రాయం. ఇవాళ పొత్తుల విషయంలో మాత్రం అత్యంత బాధాకరమైన సంఘటనగానే భావిస్తున్నాను. ఇవాళ వీళ్ళు జాగారాలు, శివరాత్రులు జాగారాలు చుట్టం, వాళ్ళు రాకపోవటం, పిలుపు వచ్చింది ఎగిరి గెంతేసి వెళ్ళిపోవటం ఏంటో నాకు అర్థం కావట్లేదు గుమా వ్యాపారుల దగ్గర. అబ్సల్యూట్లీ రాంగ్ అండి ఇది.
సార్, మొత్తం మీద చూసుకుంటే ఇప్పుడు జనసేన కావచ్చు, ఇటు చంద్రబాబు నాయుడు కావచ్చు, బీజేపీతో పొత్తు కోసం ఎదురు చూశారు, మొత్తం మీద పొత్తు పట్టుకున్నారు. అంటే సెంట్రల్లో బీజేపీకి ఉన్న పవర్ని ఇక్కడ స్టేట్లో యూజ్ చేసుకొని మళ్ళీ అధికారంలోకి రావాలని ఇటు వీళ్ళు భావిస్తున్నారు. మరి ఈ ఆలోచన అనేది సక్సెస్ అవుతుంది అనుకోవచ్చు? అంటే వీరు ఏదైతే ఆలోచించి ఈ పొత్తును పెట్టుకున్నారో అది నిజం అవుతుంది అనుకోవచ్చా?
ఒకటండి, కేంద్రంలో ఉన్నదానికి ఇంకోసారి వాళ్ళు వస్తారో రారో, వాళ్ళు మ్యాజిక్ చేసుకుంటా చూస్తున్నారు. అందరి కాళ్ళు పట్టుకుని తిరుగుతున్నారు. నితీష్ కుమార్ గారు కాళ్ళు పట్టుకుని తీసుకొచ్చారు, ఇక్కడే రెండుగా పెట్టుకొట్టేశారు శివసేన దాన్ని. జేడీ కుమారస్వామి గారిని కాళ్ళు పట్టుకుని తీసుకొద్దామని చూస్తున్నారు. అలాగే అందరినీ కలుపుకుని ఏ ప్రయత్నాలు కావాలంటే ఆ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు వాళ్ళు. వాళ్ళు కేవలం మూడు వందల డెబ్బై అన్నారు, పాత మెజారిటీ కూడా వస్తుందో రాదో ఖచ్చితంగా చెప్పలేము. లేవు అంటే ఈ ఈ తెప్పలేందుకు? వాళ్ళకి వచ్చింది పాయింట్ ఎయిట్ ఫోర్, ఇప్పుడు పాయింట్ ఫైవ్ పర్సెంట్ మించి లేదంటున్నారు సర్వేలు. ఈ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వచ్చిన వాళ్ళ కోసం ఇంత తాపత్రయపడతాం ఏంటండి? వాళ్ళు చూసి ఎస్ మీరందరూ ఒక విధంగా కరెక్ట్, వాళ్ళ యొక్క పవర్ని వాళ్ళ అంగాల్ని వాడుకుని అవతల జగన్ గారిని నిర్వీర్యం ఎలాగైతే చంద్రబాబు నాయుడు గారిని ఎల్వి సుబ్రహ్మణ్యం గారితో అత్యంత భయంకరంగా వేధించారని చెప్పి ఆ రోజు ఆరోపణలు చేశారు, మొత్తం ప్రభుత్వాంగాలన్నింటినీ స్తంభింప చేశారు, ఏది బయటికి వెళ్లకుండా చేసి వేధించి వేధించి వేధించారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టి యాభై మూడు రోజులు దక్షిణాన స్టాల్ what లీడర్గా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని ఎలా వేధించడంలో కేంద్రం హస్తం లేదంటే చిన్నపిల్లాడు ఎవడు నమ్మ ఇది చెప్ చిన్నపిల్లాడు కూడా నమ్మడు, చెవిలో క్యాబేజీ పెట్టుకున్న వాళ్ళు కూడా నమ్మరు. వాళ్ళు అది కూడా తీసి పక్కన పెట్టి నమ్మే పరిస్థితి లేదు. వాళ్ళ నుంచి ప్రొటెక్షన్, వాళ్ళ నుంచి హారం జరగకుండా ప్రొటెక్షన్గా సీట్లు గిఫ్ట్ ఇచ్చారు. ఇవాళ చెప్తా ఉన్నాను, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు జరిగిందో రేపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇదే పని చేస్తారు. తర్వాత కళ్యాణ్ బాబు గారికి కూడా ఇది చేస్తారు. అందరూ తమ హక్కుల కోసం ఆత్మగౌరవం కోసం ఏకం అవ్వకపోతే ఒకరిని ఒకరిని తోలుబొమ్మలు పెట్టి ఆడిపాటిస్తారు. ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితి దేశంలో ఏ రాష్ట్రం లేదు. గుజరాత్లో కూడా పోరాడుతున్నారు. అక్కడ సిక్కింలో ఒక్క మనిషి ఉన్న ఆ రోజు పవన్ కుమార్ చాంగ్లింగ్ ఫార్టీ పర్సెంట్ సీట్లు వచ్చి అన్ని బీజేపీ లాగేసుకున్న లాంగెస్ట్ సర్వ్ చీఫ్ మినిస్టర్ పోరాడుతున్నాడు. ఇవాళ త్రిపురలో పోరాడుతున్నారు, ఎన్ని సీట్లు వచ్చినా పశ్చిమ బెంగాల్లో పోరాడుతున్నారు, కాశ్మీర్లో పోరాడుతున్నారు, రాజస్థాన్లో పోరాడుతున్నారు, ఆఖరికి మూల మీరు ఏ ఊరు వెళ్ళ లక్షద్వీప్లో పోరాడుతున్నారు. ఈ దౌర్భాగ్య స్థితి తెలంగాణలో పోరాడుతున్నారు అని తెలిసి ఈ దౌర్భాగ్య స్థితి తొంభై ఆరు శాతం ఓట్లు వచ్చిన వాళ్ళు పాయింట్ ఎయిట్ ఫైవ్ పర్సెంట్ వాళ్ళు అనుమానాలు పరిగెట్టి కాళ్ళు పట్టుకుంటాం, చేతులు పట్టుకుంటాం, గడ్డలు పట్టుకుంటాం. వీళ్ళ జీవితం ఆత్మగౌరవం తాకట్టు పెట్టి వాళ్ళ తాకట్టు తెలుగు జాతి ఆత్మగౌరవం తాకట్టు పెట్టుకునే పరిస్థితి లేదు. ఇది నేను అనుకుంటా ఉన్నాను. ఇది సక్సెస్ అవుతుందా లేదని మనం విశ్లేషణ ద్వారా చేద్దాం మీరు అడిగింది. బట్ తెలుగు జాతికి మేలు చేయదు ఇది. తోలుబొమ్మలాట ఆడిస్తున్నారు. మనం చూడబోయేది ఎన్నికల్లో ఒకరినొకరు తోలుబొమ్మలాట ఆడిచ్చేది మొత్తం వాళ్ళే.
సార్, మొత్తం మీద చూసుకుంటే ఇప్పుడు ఈ ఐదేళ్లలో ఇటు మీరు ఇంతకు ముందు అన్నట్టు వైఎస్ఆర్సీపీకి బీజేపీ అనేది చాలా సపోర్టివ్గా ఉంటూ వచ్చింది. అంటే ఇటు బాబు కేసెస్ అవ్వండొచ్చు, ఇతర
అవును, పరోక్ష పొత్తు.
సో పరోక్షంగా ఉంది. మరి ఇప్పుడు సడన్గా టీడీపీతో పొత్తు పెట్టుకుంది అంటే ఈ ఐదేళ్లు సహకరించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డిని పక్కన పెట్టేసినట్టేనా, లేదంటే రెండు పడవల మీద కాలేసినట్ట? ఎలా చూడాలి మనం?
రెండు రెండు పాయింట్స్ తీసుకోవాలండి. ఉత్తర భారతీయ జనతా పార్టీ చాలా స్పష్టంగా ఉంది. ఐడియాలజికల్, ఈ దేశంలో ఐడియాలజికల్ రెండు మూడు పార్టీలే మిగిలినాయి. అందులో డెఫినెట్గా డిఎంకే ఒకటి, సిపిఎం ఒకటి, third party Bharatiya Janata Party. You should appreciate that. అంటే ఒక సిద్ధాంతపరంగా ఉన్నారు, ఆ సిద్ధాంతం కోసం ఒకే మతం, ఒకే భాష, ఒకే అవన్నీ ఒక టైప్లో వాళ్ళు వెళ్తూ ఉంటారు. అది మనకు నచ్చ నచ్చపోయి ఉండొచ్చు. కానీ వీళ్ళు ఆడిచ్చే నాటకంలో వీళ్ళని భాగం చేయబోతున్నారు. ఎలాగంటారా? రేపు కనుక ఎన్నికల్లో ఇలా పొత్తు పెట్టుకుని టీడీపీ ఓడిపోతే టీడీపీ ఇంకా నా షెడ్డుకి పంపించేస్తారు. టీడీపీని షెడ్డుకి పంపిస్తేనే ఆ ప్లేస్లో బీజేపీ, ఉత్తర భారతీయ జనతా పార్టీ వస్తుంది. క్లియర్గా ఉంది. కోల్డ్ బ్లడెడ్ పాలిటిక్స్ ఆడతామని గవర్నర్ రామ్ మాధవ్ గారు బహిరంగంగా మైకులో ప్రకటించారు. అన్ని పేపర్లు వచ్చింది. మేము చారిటీ కోసం పెట్టలా, కోల్డ్ బ్లడెడ్ చల్లటి రక్తంతో ఉన్న పాలిటిక్స్ వాడతామని, అంటే దాన్ని ట్రూత్ తర్జుమా కాదండి, తెలుగులో చేస్తే అన్నారు. దాని ప్రకారం ఒకవేళ గెలిచినా ఓడిన ఇదే పరిస్థితి. రేపు పొద్దున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కూడా ఈ విధంగా ఇదే విధంగా చేయబోతారు. కానీ Y S R Congress party vote base base is totally different. Minorities, తర్వాత నెంబర్ ఆఫ్ కమ్యూనిటీస్, వాళ్ళ బేస్ ఎక్కువగా బీజేపీ వెళ్దు.
అవును
ఈ తెలుగుదేశం బేస్ అయితే వీళ్ళని దాడి చేసి లాక్కోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు, మాయమచ్చిందులు ముంచవచ్చు, బెదిరించవచ్చు.
అవును.
తొంభై తొమ్మిది శాతం తెలుగుదేశం క్యాడర్ అస్సలు ఉత్తర భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకున్న సిద్ధం లేరు. మీరు ఎవరన్నా మీరు చేసే ఇంటర్వ్యూలో ఎవరన్నా అడగండి, బయటకు మనస్సాక్షిగా వాళ్ళని చెప్పాను మండి. బలవంతపు పొత్తు మాత్రం పెట్టించుకున్నారు బలవంతాన. ఇది తెలుగుదేశం పార్టీకి మేలు చేయదు, రాష్ట్రానికి మేలు చేయదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు డెఫినెట్గా కొంత విజన్తో, లాంగ్ టర్మ్ విజన్తోనే వెళ్తున్నారు. కళ్యాణ్ గారికి కూడా ఎంతో కొంత రాష్ట్రానికి న్యాయం చేయాలనే భావన ఉంది. కానీ ఎవరో దీంట్లో శకుని పాత్ర పోషించారు అర్థం కావట్లేదు. వీళ్ళందరినీ తీసుకెళ్ళి అక్కడ పెట్టారు. But I don't it may work out or may not work out, time will tell you. But నా అభిప్రాయం ప్రకారం ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ఇంకా వ్యతిరేకత ఉంది. ఏం జరుగుతుందో మనం ఒక బహుశా ఇవాళ పొత్తు ప్రకటించారు ప్రకటిస్తున్నారు కాబట్టి ఏం జరుగుతుందో మనం wait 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 and see for the next couple of days or a week or so.
Thank you so much sir.
ధన్యవాదాలు.